Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే friends, dry fruits milk drink అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఈ సమ్మర్లో మనం దీన్ని టేస్ట్ చేయడం వల్ల మనకి నీరసాన్ని తగ్గించి మంచి బలాన్ని చేకూరుస్తుందండి. అంతేకాకుండా మంచి హెల్తీ డ్రింక్ అని కూడా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి కట్ చేసుకున్నటువంటి ఒక బనానా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ బనానా ప్లేస్లో ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చండి. లైక్ యాపిల్ కావచ్చు, సపోటా కావచ్చు, ఇంకే ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నానబెట్టినటువంటి బాదం గింజలు 4 తీసుకుంటున్నాను. దీంతో పాటుగా జీడిపప్పు కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇందులోకి నేను 3 టేబుల్ స్పూన్ షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. చివరిగా ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి హెల్దీ డ్రింక్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ డ్రింక్ని ఒక సర్వింగ్ గ్లాస్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆల్రెడీ మనము సోక్ చేసి పెట్టుకున్నటువంటి సబ్జా గింజలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ సబ్జా గింజలు అనేది ఈ సమ్మర్లో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. వీటిని యూజ్ చేసుకోవడం వల్ల ఈ సబ్జాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా కిస్మిస్ని యాడ్ చేసుకోవాలండి గార్నిష్ కోసము. చూసారు కదా friends, tasty and healthy hygienic drink అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన సన్ రైజ్ జోషి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.